హాయ్ అండి, welcome back to real life stories. Naresh గారు తలదించుకునేసరికి రవికి బాధ కలిగింది. అలా అని వచ్చిన పెద్ద మనుషులను వెళ్ళిపోమని మొహం మీద చెప్పలేడు. ఎందుకంటే అందరూ కావాల్సిన వాళ్ళే. ఏం చేయలేక సునీత వైపు కోపంగా చూశాడు. తనకేం పట్టనట్టు ఎటో చూస్తుంది సునీత. ఇది అసలు మనిషేనా? కనీసం కడుపుతో ఉన్నానన్న జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తుంది. కన్న తండ్రి నలుగురిలో తలదించుకునే పరిస్థితి వచ్చిందన్న బాధ కూడా లేదు. దీనికి అసలు ఏం చేయాలి అనుకున్నాడు. పెద్దలు వచ్చేసరికి సునీతకు భయమేసింది. దిక్కులు చూస్తూనే సుమిత్రకి మెసేజ్ చేసి ఫోన్ చేత్తో అలానే పట్టుకుంది. ఇంట్లో ఫోన్ చూసుకుంటున్న సుమిత్ర కూతురు పెట్టిన మెసేజ్ చూడగానే ఆగమేఘాల మీద మంగాదేవి ఇంటికి చేరుకుంది. ఏంటి మంగాదేవి, నన్ను నా మొగుడిని పెద్దల్లో పెట్టించావా? గేటు తీస్తేనే గొంతు అందుకుంది సుమిత్ర. భార్య మాటకి షాక్గా చూశాడు నరేష్. నువ్వెందుకు వచ్చావు సుమిత్ర? నాకు తెలుసండి మీ అక్క బుద్ధి, గొడవ అయిందని కదా పెద్దల్లో పెట్టించింది. చెప్పండి ఏం చెప్తారో అని కూతురు దగ్గర నిలబడింది. రవి ఉరిమి ఉరిమి చూశాడు సునీత వైపు. సునీతకి ఎక్కడ లేని కంగారు వచ్చింది. రాగానే నోరు పాస్ పారేసుకోకు సుమిత్ర, నేనేం గొడవని పెద్దల వరకు తీసుకుని వెళ్ళలేదు. నువ్వు నీ కూతురు చేసిన రచ్చ చుట్టుపక్కల వాళ్ళు అలికించి ఇప్పుడు వచ్చారు. ఏ అన్నయ్య, నేను మిమ్మల్ని పిలిచానా అని అడిగింది. లేదు మా మంగాదేవి, మమ్మల్ని ఏమీ పిలవలేదు. మీ అమ్మాయి మధ్యాహ్నం బ్యాగ్ పట్టుకుని కోపంగా తీసుకుని వెళ్ళారు. ఇప్పుడు ఏమీ మీ ఆయన తీసుకొచ్చారు. ఊరు ఏమీ గొడ్డు పోయిపోలేదు కదా వదిలేయటానికి. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం రవి ఎలాంటి వాడో ఏంటో అంటే ఎక్కువ మీకు తెలుసు. విషయం ఏంటని తెలుసుకోవడానికి వచ్చాం. తెలుసుకునే హక్కు అధికారం మాకున్నాయి. రవి ఏమి మాకు పరాయివాడు కాదు, దగ్గర బంధువు అని అన్నారు వచ్చిన పెద్దాయన. మీరందరూ ఒకటైపోయారని నాకు అర్థమవుతుంది. ఈ రవికి మా అమ్మాయి అంటే ఇష్టం లేదు అంది సుమిత్ర. ఏంటి ఇష్టం లేదా? ఆశ్చర్యంగా రవిని అడిగారు పెద్దలు. అలా అని నేను అనలేదు మామయ్య, కావాలంటే సునీత ఇక్కడ ఉంది కదా, తననే అడగండి అన్నాడు రవి. చెప్పు సునీత, రవికి నువ్వు అంటే ఇష్టం లేదు అన్నాడా? లేదండి. మరెందుకు మీ మధ్యన గొడవ వచ్చింది? అది అంటూ సునీత రవి కేసి చూసింది. అలా నేల సంచులా ఎంతసేపు నుంచుతావు? చెప్పు నేను చెప్తానన్నయ్యా అని ముందుకు వచ్చి జరిగిన విషయం అంతా చెప్పింది మంగాదేవి. అంతా విన్న సుమిత్ర కోపంగా ముందుకొచ్చి, తప్పంతా మాదన్నట్లు చెప్తున్నావు ఏంటి నువ్వు? నీ కొడుకేమైనా సైలెంట్గా ఉన్నారా అంటూ ముందుకొచ్చింది సుమిత్ర. ఆగమ్మా ఆగు, అసలు నువ్వు కూతురికి చెప్పాల్సిన మాటలేనా అవి? వేరే కాపురం పెడతారో లేదంటే కలిసి ఉంటారో అది వాళ్ళ ఇష్టం. పిల్లనిచ్చాం వచ్చాం, చూసామా వెళ్ళామా అన్నట్టుండాలి కానీ వాళ్ళ సంసార విషయంలో నువ్వు కలుగు చేసుకోకూడదు అన్నారు పెద్దలు. సుమిత్ర కోపంగా రవి వైపు చూస్తుంది. ఏంటి రవి నువ్వు అన్నమాట? చెప్పు. మీ అమ్మే ముఖ్యం అన్నావు కదా, అంటే నా కూతురు ఉన్నా లేనట్టే కదా? అవును అన్నాడు. ఎందుకు అనలేదు ఆ మాట? ఎందుకన్నాడో కారణం కూడా చెప్పనా? నీకు మీ అమ్మ కావాలా లేదంటే నేను కావాలా అని కండిషన్ పెట్టారు కదా మీ తల్లి కూతుర్లు, అందుకే నా కొడుకు నేనే ముఖ్యమన్నాడు.
కొడుకుని కోడల్ని వదులుకొని నువ్వు ఇంట్లో దర్జాగా ఉన్నట్టు నేను ఉండలేను. నా కొడుక్కి కోడలు ముఖ్యం. అవసరమైతే నేను ఇల్లు వదిలి మా పుట్టింటికి వెళ్ళిపోతాను కానీ నాకు కొడుకు కోడలు సంతోషంగా ఉండటమే కావాలంది మంగాదేవి. ఏంటి చెల్లమ్మా, ఆ మాటలు నువ్వు కోడల్ని ఎలా చూసుకుంటావో మాకు తెలీదా? అయినా రవి చూడను అంటే నువ్వు బాధపడాలి కానీ నీ కోడలు మాటలు పట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతా అంటావు? నీకు మాత్రం ముందు వెనుక ఎవరున్నారు? కట్టుకున్నవాడు మంచాన పడ్డాడు. ఇక రవినే కదా నీ ప్రపంచం. నువ్వు అలాంటి నిర్ణయాలు ఏం తీసుకోకు అన్నారు పెద్దలు. క్షమించండి మామయ్య, బాబాయ్ మధ్యలో వచ్చి మాట్లాడుతున్నాను అని ఏమనుకోకండి. నన్ను పెంచి పెద్ద చేసిన మా అమ్మని చచ్చినా వదులుకోను. తనని నేను నా బిడ్డలానే చూసుకుంటాను. ఇంకా మా ఆవిడ మనసు మార్చుకొని బుద్ధిగా కాపురం చేస్తానంటే నేను ఆనందపడతాను. కానీ తప్పుడు మాటలు విని ఇంట్లో గొడవలు పెట్టాలని చూస్తే మాత్రం నేను మిమ్మల్ని తీసుకొని కోర్టుకెళ్తాను డైవర్స్ కోసం అని రవి అనగానే సునీత షాక్ అయింది. ఇన్ని రోజులు నేనేం మాట్లాడలేదు కానీ ఇప్పుడు మాట్లాడుతున్నా. మా ఇంట్లో పద్ధతులు మా అమ్మ తన అన్న తనకి నచ్చదు. ఇంట్లో పనిచేయడానికి తనకు వండి పెట్టడానికి మా అమ్మ కావాలి. కానీ మిగిలిన వాటికి మా అమ్మ అవసరం లేదు. అమ్మ ఎలా చెప్తే ఇక్కడ అలా నడుచుకుంటుంది. అలా అయితే నాకు కుదరదు. భార్యగా తనని బాధ్యతగా ఇంటికి చేసుకునే ఉద్దేశం ఉంటేనే మీ ఇంట్లోకి అడుగు పెట్టమనండి. లేదంటే మాత్రం తను వచ్చిన దారిని వెనక్కి పోవచ్చు అని ఉన్నమాట ముఖం మీద చెప్పాడు రవి. ఏమ్మా, నీకు అసలు బుద్ధుందా? కూతురు జీవితాన్ని చేతులారా నాశనం చేయాలని కంకణం కట్టుకున్నావా? వాళ్ళు ఇంకా మంచివాళ్ళు కాబట్టి నువ్వు నీ కూతురు ఏం చేసినా మాట్లాడడం లేదు. ఎదుటి వాళ్ళ మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటే మనకే ప్రమాదం. అయినా మీ అమ్మ కంటే బుద్ధి లేదు. మరి నీ బుద్ధి ఏమైంది? సునీత, రవి ఇల్లు లేదనా? లేదంటే ఆస్తుపాస్తులు లేవనా? వేరే కాపురం అంటున్నావు చెప్పు. నీకు మీ ఆయన కావాలా లేదంటే మీ అమ్మ కావాలా అని పెద్దలు అడిగారు. సునీత తన తండ్రి వైపు చూసింది. నరేష్ గారు కూతురు వైపు ఆశగా చూశారు. నాకు మా ఆయనే కావాలంది. తీరా కాపురానికి వచ్చాక వేరే కాపురం మా అమ్మ అలా చేయమందంటే అప్పుడు రవి నీకు విడాకులు ఇస్తాడు, అర్థమైందా? అర్థమైందండి అని తలదించుకుని ఎందుకో సునీతకి సిగ్గుగా అనిపించింది. సుమిత్ర మాత్రం మంగాదేవి గారి మీద చూపులతోనే కార్యాలు మిరియాలు నూరుతుంది. క్షమించు రవి, ఇకపై తను ఇలాంటి గొడవలు పెడితే నువ్వు చేయాలనుకున్నది చేయి, వస్తాను అని నరేష్ గారు సుమిత్ర చేతులు పట్టుకొని కోపంగా ఇంటి బయటికి వెళ్లారు. ఎందుకు భయం వేసింది సుమిత్రకి. నరేష్ గారు ఎందుకంత కోపంగా ఉన్నారో తెలియక భయంగానే లోపలికి అడుగుపెట్టింది. సైలెంట్గా తన రూమ్కి వెళ్ళారు నరేష్ గారు. నీకేమైంది? సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోయారు అనుకుని తన గదికి వచ్చింది సుమిత్ర. బెడ్ మీద కూర్చొని సైలెంట్గా ఉన్నారు నరేష్ గారు. ఆ ఏంటండి అక్కడ మీరు ఒక్క మాటైనా మాట్లాడలేదు? మన వైపున్న కూతుర్ని మనం వెనకేసుకురావాలి కదా అంది నరేష్ గారు పక్కన కూర్చుని. ఏంటండి ఏం మాట్లాడటం లేదు? ఏమీ లేదు సుమిత్ర అని సుమిత్ర బట్టలన్నీ బ్యాగులో సర్ది ఆమె చేతికిచ్చి, నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు, వెళ్ళిపో మీ అమ్మగారింటికి. ఆ మాటకి కరెంట్ షాక్ కొట్టినట్టు అయింది సుమిత్రకి. ఏంటండి అంటూ భయంగా బెడ్ దిగింది. లాగిపెట్టి రెండు చెంపలు వాయించి, ఛీ, ఈ రోజున నువ్వు నీ కూతురు అల్లుడు ముందు నన్ను తలదించుకునే చేశారు. ఇన్ని రోజులు నువ్వేం చేసినా మాట్లాడలేదు కానీ ఇంకా నా వల్ల కాదు సుమిత్ర, ప్లీజ్ వెళ్ళు అంటూ గట్టిగా అరిచారు. సుమిత్ర భయంతో బిగుసుకుపోయింది. నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు. కొడుకుని చూసుకోవు, కూతుర్ని ముద్దు చేస్తావు. ఇదేనా నీ తల్లి మనసు? ఓర్చుకునే ఓపిక నాకు అస్సలు లేదు. దయచేయి నా ఇంట్లో ఉండే అర్హత నీకు లేదు అని ముఖం మీదే చెప్పారు నరేష్. రోషం పొడుచుకొచ్చింది సుమిత్రకి. నిజంగానే నన్ను వదిలేద్దామనుకుంటున్నారా? అవును. మీ అమ్మతో చెప్పుకుంటావా లేదంటే స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకుంటావో నీ ఇష్టం, కానీ నువ్వు మాత్రం నా ఇంట్లో ఉండటానికి వీల్లేదు. సుమిత్ర చేతిని పట్టుకుని బయటికి నెట్టి తలుపేశారు. ఏడ్చింది సుమిత్ర. చూస్తాను ఎన్ని రోజులు పంతంగా ఉంటారో అనుకుని పుట్టింటికి బయలుదేరింది సుమిత్ర. ఫ్రెష్ అయ్యి సోఫాలో కూర్చున్నాడు కార్తీక్. కాఫీ కప్ పట్టుకొచ్చింది Sameera. Good morning Karthik. Good morning Sameera అని కాఫీ కప్ తీసుకున్నాడు. ఏంటి పొద్దున్నే ఏదో ఆలోచిస్తున్నారు? ఏమీ లేదు. నిన్న పెద్దల వద్ద వరకు గొడవ వెళ్ళింది. నాన్న ఫోన్ చేసి విషయం అంతా చెప్పారు అని నిన్న జరిగిన గొడవంతా సమీరాకి చెప్పాడు. ఏంటండి అక్కడ మామయ్య గారి పరువు ఏమైనట్టు? వదిన ఎందుకు ఇంత మొండిగా ఉండటం? ఏం చేస్తాం, ఏదోలా సర్దుమణిగింది. అమ్మ ఇంట్లో లేదు అని నరేష్ చేసిన పని చెప్పగానే సమీరాకి నోటి మాట రాలేదు. ఏంటండి ఈ వయసులో వాళ్ళిద్దరు గొడవ పడ్డం ఎందుకు? అమ్మకి బుద్ధి రావాలంటే నాన్న చేసిన పనే కరెక్ట్. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళుంటుంది కదా, నాకు బాగా తెలిసి గడ్డి పెడుతుంది అమ్మమ్మ. ఏంటో అత్తమ్మ, కాఫీ తాగండి ముందు, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తా. వాతావరణం కూల్గా ఉంది కదా, కాస్త బిర్యానీ చేయవే, నీ చేత్తో బిర్యానీ తినాలనుందన్నాడు. నవ్వింది సమీర. సరే అండి చేస్తానని కిచెన్ రూమ్కి వెళ్ళి ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకుని మసాలా అవన్నీ సిద్ధం చేసి పనిలో పడింది. కార్తీక్ కాఫీ తాగి కప్ పక్కన పెట్టి ఆఫీస్ కాల్ చేసి పది నిమిషాలు మాట్లాడి ఫోన్ కట్ చేసి కిచెన్ రూమ్కి వచ్చాడు. కర్రీ వండుతుంది సమీర. కర్రీ ఎందుకు, దమ్ బిర్యానీ వండేస్తే సరిపోయేది కదా. పర్వాలేదు, బిర్యానీ ఒక్కటే ఏం తింటారు, అందుకే కర్రీ వండుతున్నా. మీ బాస్తో మాట్లాడతాను, రేపు నీ సర్టిఫికెట్ అవన్నీ తెచ్చుకో. ఏంటి? నమ్మలేనట్టుగా ఆశ్చర్యంగా చూసింది. అవును, రేపు మీతో పాటు నేను వస్తా. ఈ టైంలో నిన్ను ఒంటరిగా ఎక్కడికి పంపలేనన్నాడు ముందుకొస్తూ. అంటే ఇకపై నేను మీతో పాటు ఆఫీస్కి వస్తానా? అవును అంటూ వెనక నుంచి సమీరాని టైట్గా హత్తుకుని మెడ దగ్గర తలాంచి ఆమె చేతిని పట్టుకుని కర్రీ కలుపుతూ, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉన్నా ఏం ఆలోచిస్తావో నాకు తెలుసు. నాతో పాటు ఆఫీస్కి రావాలి, నాతో కలిసి భోజనం చేయాలి, నేను చెప్పిన వర్క్ పర్ఫెక్ట్గా చేయాలి, ఇంకా నాతో పాటు కలిసి ఇంటికి రావాలి. ఏమంటావన్నాడు. ఏదో తెలియని ఆనందం సమీరాకి. కార్తీక్ వైపు తిరిగి అతన్ని పెదవులు అందుకుంది. తనలో తానే నవ్వుకొని ఆమెను ముద్దాడి చిన్నగా ఆమె పెదవుల్ని వదులుతూ ఎక్కువ ఎమోషన్ అవ్వకే. అసలే దూరంగా ఉన్నాను. కంట్రోల్ చేసుకోలేను. నువ్వు ఇలా ముద్దు పెడితే మైండ్ డిస్టర్బ్ అవుతుందన్నాడు. సిగ్గుపడింది సమీర. ముద్దు పెట్టావెందుకు? పెట్టాలనిపించింది పెట్టాను అంది అతని మెడ చుట్టూ చేతులు వేసి. ఆ దీన్నే అంటారు ప్రేమ అని. సరే ఆఫీస్కి టైం అవుతుంది, రెడీ అవుతాను. సరే అండి. ఎందుకైనా మంచిది. ఒకసారి మామయ్య దగ్గరికి వెళ్ళండి. ఆయన ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో తెలియదు కదా అంది. వెళ్తాను సమీరా. టైం ఏడే కదా అయింది. నాన్న దగ్గరికి వెళ్ళి అట్నుంచి అటు ఆఫీస్కి వెళ్తా. సరే అని కార్తిక్కి లంచ్ బాక్స్ సిద్ధం చేసి నరేష్ గారికి కూడా బాక్స్ పెట్టి మజ్జిగ చేసి రెండు బాటిల్స్ వేసి బ్యాగ్లో పెట్టింది. కార్తీక్ రావడంతో లంచ్ బ్యాగ్ చేతికిచ్చి మామయ్య గారికి కూడా భోజనం పెట్టాను. ఆయనకి అక్కడ వండి పెట్టే వాళ్ళు ఎవరు లేరు కదా. సాయంత్రం వచ్చేటప్పుడు మామయ్యని ఇంటికి తీసుకొచ్చేయండి. ఒంటరిగా ఆయన ఎలా ఉంటారు? మనమే కదా చూసుకోవాల్సింది. సమీరకి మాటకి మనసులోనూ మెచ్చుకున్నాడు కార్తీక్. ఏంటండి మాట్లాడరు? ఎలా వదిలేస్తాను నాన్నని? అక్క ఎలానో చూడదు. బావ దగ్గర విలువ గౌరవం పోగొట్టుకుంది. నాకు తెలిసి తనని డెలివరీ అయ్యే వరకు అక్క బావ దగ్గరే ఉంటుంది. అందుకే నాన్నని తీసుకొస్తా. అమ్మా నాన్న మధ్యన గొడవలు సర్దుమనిగాక అప్పుడు వెళ్తారు. నువ్వు ఒక్కదానివే ఉన్నావు కదా, నాన్న నీకు తోడుగా ఉంటారు. సరే జాగ్రత్త. సరే అని అని కార్తీక్ని హత్తుకుని నుదుటిన ముద్దు పెట్టింది. వదల్లేక వదల్లేక ఆమెను వదిలి వెళ్ళాడు కార్తీక్. కార్తీక్ వెళ్ళగానే సమీర రూమ్కొచ్చి కూర్చుంది. ఏదో తెలియని బాధ తనని చుట్టేసింది. కడుపు మీద చెయ్యేసుకొని కంట్లోంచి ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకొని తనలో తానే బాధపడింది. ఇంకా ఉంది.